Welcome back to my YouTube channel. పచ్చటి పొలాలు, చిన్న ఇళ్ళు, మధ్యలో కీచురాళ్ల సంగీతం, ఇదే రామాపురం. ఆ ఊరి చివరిన అందరూ దెయ్యాల వనం అని పిలిచే ఒక పెద్ద చిక్కటి అడవి ఉండేది. సాయంత్రం అయితే చాలు, అటువైపు కనీసం చూడటానికి కూడా ఎవరూ సాహసించేవారు కాదు. దానికి కారణం అక్కడ ఒక దెయ్యం ఉందని ఆ ఊరి ప్రజల నమ్మకం. అయితే ఆ దెయ్యం మనుషులను ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. అది కేవలం చింత చెట్లపై నుండి కిలకిల నవ్వుతూ, అప్పుడప్పుడు పాత పాటలు పాడుతూ వినిపించేది. అందుకే ప్రజలు దాన్ని పాటల దెయ్యం అని పిలిచేవారు. ఆ రామాపురంలో విక్రమ్ ఇరవై ఐదు ఏళ్ల అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా ధైర్యవంతుడు, కాని దెయ్యాలంటే అతనికి నమ్మకం లేదు. ఆ పాటల దెయ్యం గురించి విని విని విసిగెత్తిన విక్రమ్ ఒకరోజు ఎలాగైనా ఆ దెయ్యం రహస్యాన్ని ఛేదించాలని నిర్ణయించుకున్నాడు. ఒక అమావాస్య రాత్రి ఊరంతా నిశ్శబ్దంగా నిద్రపోతుంటే విక్రమ్ ఒక టార్చ్ లైట్, గొడ్డలి పట్టుకుని దెయ్యాల వనం వైపు బయలుదేరాడు. వనం లోపలికి వెళ్లే కొద్దీ చీకటి, దట్టమైన చెట్ల మధ్య విచిత్రమైన శబ్దాలు వినిపిస్తున్నాయి. పాటల దెయ్యం ఎక్కడ ఉంటుందో అని వెతుకుతూ అతను ఒక పాడుబడిన బావి పక్కన ఉన్న పెద్ద చింత చెట్టు దగ్గరికి చేరుకున్నాడు. అక్కడే ఆ దెయ్యం ఉంటుందని ఎవరో చెబితే చాలాసార్లు విన్నాడు. అంతలోనే టార్చ్ లైట్ వెలుగులో ఒక ట్విస్ట్. విక్రమ్కు దూరంగా ఒక ఆడపిల్ల కనిపించింది. ఆమె చిరిగిన బట్టల్లో, జుట్టు చెరిగి ఏడుస్తూ ఉంది. పాటల దెయ్యం అనుకున్న విక్రమ్ ఆశ్చర్యపోయాడు. దెయ్యాలు ఏడుస్తాయా? విక్రమ్ నెమ్మదిగా ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఎవరు నువ్వు? ఇక్కడ ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ఆమె తల ఎత్తి చూసింది. ఆమె కళ్ళు భయంతో నిండి ఉన్నాయి. నా పేరు సుమతి. నాకు ఇల్లు లేదు. ఈ అడవిలో దారి తప్పాను అంది. ఆమె గొంతులో భయం, బాధ స్పష్టంగా వినిపిస్తున్నాయి. విక్రమ్కు ఆమె పట్ల జాలి కలిగింది. దెయ్యం అనుకున్నది కాస్త అది ఒక మనిషి అని అర్థమైంది. అప్పుడు విక్రమ్, భయపడకు, నేను నిన్ను రక్షిస్తాను. మా ఊరికి పద అని చెప్పి ఆమెను తీసుకెళ్లడానికి ప్రయత్నించాడు. సుమతి తటపటాయించి, నేను రాను. నేను అశుభం అంది. విక్రమ్ ఆమెను ఓదార్చి బలవంతంగానే తనతో పాటు తీసుకెళ్లాడు. విక్రమ్ సుమతిని తన ఇంటికి తీసుకెళ్లాడు. ఆమెకు కొత్త బట్టలు ఇచ్చి భోజనం పెట్టాడు. సుమతి నెమ్మదిగా తన కథ చెప్పడం మొదలుపెట్టింది.
ఆమె ఒకప్పుడు పక్క ఊరిలో నివసించేది. ఆమె ఇంట్లో దొంగలు పడి వాళ్ల కుటుంబం మొత్తాన్ని చంపేశారట. సుమతి ఏదో విధంగా తప్పించుకుని ఈ అడవిలోకి పారిపోయి అప్పటినుండి అక్కడే ఒంటరిగా జీవిస్తోందట. దెయ్యం అని ప్రజలు భయపడటానికి కారణం ఆమె భయంతో రాత్రిపూట విచిత్రంగా కేకలు వేయడం, కొన్ని పాత పాటలు పాడుకుంటూ ఏడవడం. అది దెయ్యం కాదని, ఒక బాధితురాలు అని విక్రమ్కు అర్థమైంది. అలా ఉండగా సుమతికి ఆశ్రయం ఇచ్చినప్పటి నుండి విక్రమ్ ఇంట్లో వింత సంఘటనలు జరగడం మొదలుపెట్టాయి. రాత్రిపూట అంతుచిక్కని శబ్దాలు, వస్తువులు కదలడం, దుర్వాసన రావడం. విక్రమ్ మొదట వాటిని సరిగా పట్టించుకోలేదు. అయితే ఒకరోజు తెల్లవారుజామున విక్రమ్కు తన గదిలో ఎవరో నిలబడినట్లు అనిపించింది. కళ్ళు తెరిచి చూస్తే ఒక భయంకరమైన రూపం అతని మంచం పక్కన నిలబడి ఉంది. అది నీడలా ఉండి కళ్లలో ఎర్రని కాంతితో అతన్ని చూస్తోంది. అప్పుడు తెలిసింది అది నిజమైన దెయ్యం అని. విక్రమ్ భయంతో గట్టిగా కేక వేశాడు. ఆ దెయ్యం వెంటనే మాయమైపోయింది. విక్రమ్కు అర్థం కాలేదు. పాటల దెయ్యం సుమతి కాదు, మరి ఇది ఎవరు? అసలు సుమతి ఈ దెయ్యాన్ని ఎందుకు చూడలేకపోయింది? విక్రమ్ తన ఇంట్లో జరుగుతున్న వరుస సంఘటనల గురించి సుమతికి చెప్పాడు. అదంతా విన్న సుమతి ముఖంలో భయం, కళ్లలో నీళ్లు. అది నన్నే వెతుక్కుంటూ వచ్చింది అంది. విక్రమ్కు ఆశ్చర్యంగా, కోపంగా అనిపించింది. అసలు ఆ దెయ్యం సుమతిని ఎందుకు వెతుకుతోంది? అప్పుడు సుమతి ఒక చేతిని చూపించింది. ఆమె చేతిలో ఒక పాత, చిన్న డబ్బా ఉంది. దీనికోసం నన్ను వెంబడిస్తున్నారు. దీనికోసమే నా కుటుంబాన్ని కూడా చంపారు అని చెప్పింది. ఆ డబ్బాలో ఒక విలువైన పురాతన వజ్రం ఉంది. నిజానికి సుమతిని వెంబడిస్తున్న దెయ్యం ఆ దొంగల్లో ఒకడి ఆత్మ. ఆ దొంగలు సుమతి కుటుంబాన్ని చంపి ఆ వజ్రాన్ని దొంగిలించడానికి ప్రయత్నించారు. కాని సుమతి డబ్బాను తీసుకుని పారిపోవడంతో చనిపోయిన ఆ దొంగ ఆత్మ ఆ వజ్రం కోసం సుమతిని వెంబడిస్తూ వచ్చింది. దెయ్యాల వనంలో ఉన్నప్పుడు ఆ వజ్రం శక్తి దెయ్యాన్ని బయటికి రాకుండా అడ్డుకుంది. అందుకే అది కేవలం పాటల దెయ్యంగా భయపెట్టింది. విక్రమ్ ఇంట్లోకి వచ్చాక ఆ వజ్రం శక్తి తగ్గేసరికి దెయ్యం బయటపడింది. అదంతా విన్న విక్రమ్ సుమతి దగ్గర వజ్రాన్ని తీసుకుని పోలీసులకు అప్పగించాడు. వారు దానిని పరిశోధించి అది ఒక పురాతన దేవాలయానికి చెందిన వజ్రం అని, దొంగలు దాన్ని దొంగిలించడానికి సుమతి కుటుంబాన్ని హత్య చేశారని తెలుసుకున్నారు. ఆ దెయ్యం ఆ వజ్రంపై ఉన్న శాపం వల్ల ఆత్మగా మారిపోయిందని, అది ఆ వజ్రం తిరిగి దాని స్థానానికి చేరితేనే దానికి శాంతి లభిస్తుందని ఒక పండితుడు చెప్పాడు. వజ్రాన్ని దేవాలయానికి తిరిగి ఇచ్చిన తర్వాత దొంగ ఆత్మకు శాంతి లభించింది. అది ప్రశాంతంగా వెళ్ళిపోయింది. సుమతికి ప్రభుత్వం నుండి ఆశ్రయం లభించింది.
విక్రమ్ ధైర్యం, తెలివికి ఊరంతా అతన్ని ప్రశంసించారు. పాటల దెయ్యం నిజం తెలుసుకున్న ప్రజలు ఇక ఆ వనాన్ని భయపడకుండా వెళ్లడం మొదలుపెట్టారు. ఎప్పటిలాగానే ఈ కథ కూడా మిమ్మల్ని అలరించిందని ఆశిస్తూ, ఈ కథ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని ఇలాంటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు కామెంట్ల రూపంలో తెలియచేయండి. నా ఛానల్ని మీ మద్దతుతో మరింత ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ సెలవు.